మనం ఈ ఊరికి పోవాలంటే ఈ దారి గుండా వెళ్ళాలి. ఆ వాగు దాటేసి ఇట్లా వెళ్ళాలన్నమాట. చూడండి మొత్తం రాళ్ళే. ఈ రోజు ఎట్లా వెళ్తున్నారో ఏమో, బండి స్కిడ్ అవుతూ ఉంటుంది. అటు వెళ్ళాలి మన గుట్ట దిక్కు. Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం ఆసిఫాబాద్ జిల్లా నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ దూరంలో ఏ ఊరు పేరు నర్సాపూర్ అనే ఊరు ఉంది ఒకటి.
నర్సాపూర్.
రెండు వాగులు దాటి, ఒక వాగు కనబడుతుందిగా, ఆ వాగు దాటిపోవాలా, మీకు చూపిస్తా. అది వర్షాకాలం బాగా వస్తే రాకపోకలు బంద్ అవుతాయట. చిన్న వాగు ఉంది అవతల, ఇది రెండో వాగు, నేను అది కూడా చూపిస్తా. ఇక్కడ నర్సాపూర్ మనిషి ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం. తమ్ముడు నమస్తే, ఎవరు మీది?
నమస్తే. నర్సాపూర్.
నర్సాపూరేనా?
ఈ వాగు నుండి.
మరి ఎట్లా వర్షాకాలం ఎట్లా వాగు వస్తాయి?
వర్షాకాలం అంటే ఇక వాగు వస్తే <laughs> సప్పు ఉండు ఇక అటే ఇక.
మరి ఎట్లా రేషన్ అవి ఎట్లా ఏం చేస్తారు?
ఇబ్బంది. ఇక వారానికి ఒకసారి అన్నట్టు తీసుకుపోయి ఉంటుంది ఒకటిసారి స్టాక్ తెచ్చుకుని.
స్టాక్ తెచ్చుకుంటారా? అక్కడ మరి పిల్లలు చదువు పోవాలంటే బడికి పోవాలి
చదువులు పోవాలంటే ఇబ్బంది, వర్షాకాలం పోలేదు ఇక.
అంతేనా? మరి అక్కడ ఎందుకుంటారు అడవిలో మొత్తం?
ఇక భూములు మొత్తం అటే ఉన్నాయి, మా చేన్లు అవి ఇక వ్యవసాయం.
వ్యవసాయం అటే ఉందా? అచ్చా అచ్చా,
అందుకే
చలో అది మీ ఊరు చూద్దాం. చలో.
ఓకే.
ఇది నర్సాపూర్ అనే గ్రామం అన్న. నాలుగు కుటుంబాలు మాత్రమే ఉంటాయి ఇక్కడ. దాదాపు అందరూ వ్యవసాయ పనులకు పోయినారు. ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఊరంతా ఇదే అన్నట్టు, చుట్టూరుగా అడవి. చూసారా, ఇదంతా అడవి, దగ్గరే ఉంది అంత. చుట్టూరుగా అడవి ఉంది, దట్టమైన అడవి. అక్కడ దూరం చెరువు ఉంది ఒకటి, ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది, అక్కడ చెరువు ఉంది. నమస్తే అండి, ఏం పేరు?
నమస్తే. భీమయ్య.
భీమయ్య గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం ఈ ఊరు గురించి. ఈ మారుమూల ప్రాంతం, ఈ కెరమెరి మండలం మండలం కిందికి వస్తుంది. కెరమెరి నుంచి
పది కిలోమీటర్ పది అంటే పద్నాలుగు.
ఎంత? కెరమెరి నుంచి పద్నాలుగు కిలోమీటర్, ఆసిఫాబాద్ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ దాకా ఉంటుంది దాదాపు. ఇక్కడ రోడ్డు ఉండదు, రెండు వాగులు దాటేసి రావాలా.
అవును.
అసలు ఈ రో ఊరికి రావడానికి రోడ్డు ఉండదు, రెండు వాగులు దాటేసి రావాలా. పెద్ద మనిషి ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం. ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
ఇప్పుడు నాలుగు కుటుంబాలు ఉన్నాయి, అన్ని బాగానే ఉండే. ఇంకా కొన్ని లోపల ఉన్నాయి అటు, అక్కడ రెండు అక్కడ రెండు
అక్కడ ఈ లొద్ది వెంబడి రెండు అటు రెండు ఉన్నాయి.
ఉన్నాయి.
మొత్తం ఇరవై దాకా ఉంటాయి.
ఉంటాయి.
ఇక్కడైతే నాలుగే ఉన్నాయి.
ఇక్కడ నాలుగు ఉన్నాయి.
మరి ఎట్లా వర్షం బాగా వస్తే బాగా
వర్షం బాగా అయితే ఇక ఇబ్బందిగా ఇబ్బందిగా రెండు వాగులు ఉన్నాయి. ఇక్కడ తోవ ఇంకా మించి లేదు.
మరి ఎట్లా సామాను సరుకులు ఎట్లా తెచ్చుకుంటారు?
సామాన్ అంటే ఇక గట్ల కష్టం, ఇక కష్టపడుడే. ఇక బండి రాదు, ఏం రాదు. ఇక
ముందే తెచ్చుకుంటారా ఎట్లా మరి?
ముందు ఇంకేం చేస్తే వర్షాకాలంలో తుట్టి పడితే ఇట్లా ఎత్తుకొని రాకడ. ఇక ఇక బండి రాదు, ఏం ఆటో రాదు, ఏం రాదు.
చుట్టూరుగా మొత్తం అడవే ఉన్నది చూసారా, మొత్తం చుట్టూరుగా అడవే, కొండలు అడవే దట్టమైన. ఏమైనా జంతువులు ఏమి రావా మరి రాత్రి?
జంతువులు ఏం రావు, ఉన్నాయి కానీ బయట రావు.
అంటే మెయిన్ ఏంటంటే కుక్కలు ఉన్నాయి కదా, అవి వస్తాయి, ఇవి మొత్తుకుంటాయి అన్నట్టు. ఇవి సెక్యూరిటీ, వీటి ఊరికి కాపాలన్నట్టు.
సెక్యూరిటీ అన్నట్టు అవి ఉంటాయి ఇక కాపులు
ఇవి కొత్త వాళ్ళు వచ్చిన ఇప్పుడు ఊరోళ్ళు మాట్లాడితే వీళ్ళు ఉంటే ఏం కాదు, సింగల్ మనం వస్తే గెలుతాయి అవి <laughs> కదా, మొత్తుకుంటాయి అన్నట్టు అందరు.
గెదుగుతాయి, ఇంకా గెదుగుతాయి కానీ ఉంటాయి, మొత్తుకుంటాయి అన్నట్టు కొంచెం వాళ్ళకి చేస్తాయి.
మరి ఇక్కడ ఎట్లా ఇక్కడ మారుమూల ప్రాంతం ఉండడానికి కారణం ఏంది? ఇక్కడ ఎందుకుంటారు?
చేనులు ఉన్నాయి ఇక, వ్యవసాయం ఇక్కనే అంత ఇక్కనే ఇక.
వ్యవసాయం ఇక్కడనే ఉంది కాబట్టి.
ఇక బయట పోయి బతకాలంటే బతకరాము కదా.
కరెంట్ ఉందా?
కరెంట్ ఉన్నది, ఉన్నది కరెంట్ ఉన్నది.
ఉన్నదా కరెంట్? కరెంట్ ఉన్నది, సంతోషం. చూసాను ఊరు మొత్తం బురదమయమే. ఊరు లోపల రోడ్డు ఏం లేదు, ఊరికి రావడానికి రోడ్డు లేదు. కరెంట్ మాత్రం ఒకటి ఉందట. ఇలా ఊరు చూద్దాం. మీది మీరు మంచినీళ్ళు ఎక్కడ తెచ్చుకుంటారు మరి?
అక్కడ ఉన్నదండి, ఆ చెట్టు కాడ ఉన్నది, బోరింగ్ ఉన్నది,
ఆ చెట్టు కాడ బోరింగ్ ఉందా? ఆహా, ఒక బోరింగ్ ఉందట. అదే తాగుతారా?
అదే తాగుతాం ఎండాకాలం కూడా.
ఎండాకాలం కూడా వస్తుంది.
దూరం ఉన్నది ఇక.
ఏ చెట్టు?
ఒక్కడ చేన్ల.
ఓ చేనులో చింత చెట్టు దగ్గర దూరం ఉందట, అది కూడా చూద్దాం.
ఇక్కడ ఏంటంటే వాటర్ ఇది ఒకటి ఉన్నది అంతే.
అంత దూరం. మరి రాత్రిపూట తేవాలన్నా నీళ్ళు మంచి పగల తెచ్చుకుంటారు ఇక.
ఇక పొద్దుకు తెచ్చుకుని పొద్దుకు ఇక
మీ చూద్దాం, ఊరు చూద్దాం.
చూడు
ఊరేముందని నాలుగు ఊర్లే, నాలుగేళ్ళే. ఇది ఒక కుట్టం ఉంది, చూద్దాం. చలో, ఇది వీళ్ళ ఇల్లు.
ఇల్లే
వీళ్ళంతా వ్యవసాయానికి వెళ్ళినట్టున్నది.
ఈ వ్యవసాయం ఇల్లే.
సోలార్ లైట్ అది, అది కరెంట్.
ఏది కరెంటే
ఇది వెదురు తడకలే ఉంటాయి మొత్తం.
తాడకలు ఉంటాయి అన్నీ ఇక. కొంచెం
రావచ్చాడు.
అంటారు రూమ్ చూస్తారు చూడు.
ఇది మీ పేరేమన్నారు?
భీమయ్య
భీమా సార్ ఇంటికి వెళ్తున్నాం లోపలికి. చుట్టాలు వచ్చినామమ్మ. ఇగో అమ్మ, ఇది అది వంట రూమ్ చూడండి.
అదేనా అంటే?
అటే అటు ఇంకా కానీ ఇట్లా అటు ఇటు ఇంకొన్న చూడు
ఇదే కదా వంట రూమ్. ఇది కూడా చూపిస్తా.
మీరు చూడండి.
ఇక ఇక్కడ నీళ్ళు వెచ్చబెట్టుకుంటున్నారు. ఇది ఒకటి ఇక హాల్ అనేసి, ఇక బెడ్రూమ్ ఇదే, హాల్ ఇదే మొత్తం.
గిట్టు ఇంకా గట్టు గట్టు చూడు, గట్టు జల్లు వస్తుంది అటు.
ఈ జల్లు రాదమ్మా వర్షాకాలం. హైట్ కూడా తక్కువనే ఉన్నది. అవి ఇక వర్షానికి మొత్తం తడిచింది. అరే ఏదమ్మా ఇది ఇలా వంట రూమ్. మరి ఇవాళ వంట చేయలే,
అది ఇటు గిట్టు ఇక
చేసినట్టు లేదుగా. ఇక సామాన్ ఇట్లా డబ్బాలలో పెట్టుకుంటారు జాగ్రత్తగా. ఇవి స్టాక్ పెట్టుకుంటారు సామాన్ కుండలలో, పప్పులు, ఉప్పు పప్పు అన్ని జాగ్రత్త.
ఇది నాకు పెట్టి
ఇక్కడ సంతోషం ఏంటంటే కరెంట్ ఉంది, కానీ మిగతా నీళ్ళ సౌకర్యం లేదు. ఒక బోరింగ్ ఉందట. హాయ్, కోపం వచ్చేస్తుంది. ఇదే వంట చేసుకున్నారు ఇప్పుడే. ఇవాళ ఏం చేసారు వంట?
ఏదో ఒక పప్పు కూర.
ఇది వీళ్ళ ఇల్లు చూసారు. ఇక్కడ కరెంట్ అయితే పెట్టుకున్నారు ఇక్కడ. ఇది ఇది వ్యవసాయం అన్నట్టు.
వ్యవసాయం అది పత్తి.
ఇదంతా వ్యవసాయం. పత్తి వేసారు. ఈ మధ్య ఎక్కువ పత్తి వేస్తారు ఎందుకు?
ఇక ఇక అదే వేసుడు ఇక.
ఈ పత్తి వేస్తే కదా నెట్ డబ్బులు వస్తాయి, ఖర్చులకు ఖర్చులు వెళ్తాయి కదా.
నెట్టు డబ్బులు కానీ వేరే పంట వస్తలేదు ఇప్పుడు, ఖర్చు లేదు,
ఈ వర్షాకాలం పంట బోరు ఉండదు,
బోరు లేదు, వర్షాకాలం పంట
వర్షాకాలం పంట ఇక ఇక అదైతే ఖర్చులకు వెళ్తుంది అని.
ఖర్చులకు వెళ్తుంది ఏదో ఒకటి
అచ్చా అచ్చా అచ్చా. సంవత్సరం మొత్తం ఇక
సంవత్సరం. ఇక
చూద్దాము ఊరు పోయేద్దాం. ఇ- ఇవే ఊరికి ఇవే కాపలా.
ఇవే కాపలము టైగర్ అన్నట్టుగా రెండు ఉన్నాయి, ఇంకా ఒకటి గాలి ఇటు ఉన్నది కానీ
టైగర్ ఎన్ని ఉన్నాయి ఇవి? ఆ.
ఉన్నాయి మందలు మందలు బాగానే ఉంటాయి.
అంతేనా? అదే మూడు నాలుగు పెంచుకుంటారు కదా. ఇటు చూద్దామా? ఇటు ఉన్నది ఏమున్నది? ఇది ఇది కొట్టమా?
అది కొట్టం ఇల్లే కానీ ఇక కొట్టము అటు చేనులకు
ఆ, అది కూడా ఉంది. అందరూ వ్యవసాయం పోయినరు. అది ఎవరిదో అదొక ఇల్లా?
అది ఇంక ఇల్లే వాళ్ళు ఇంక చేనులకి పోయిండ్రు.
అంతేనా?
చేనులకు పోయిండ్రు. మళ్ళీ ఇక పంటకాలం,
ఆ.
మళ్ళీ పంటకాలం అయినాక మళ్ళీ రాకడే.
కాదు, ఇప్పుడే ఎట్లా ఉంది? మీ చిన్నప్పుడు ఎట్లా ఉన్నది ఊరు ఇది?
చిన్నప్పుడు ఉన్నదంటే గిట్లనే ఇక
అడవి ఇంకా బాగున్నదా?
బాగానే ఉన్నది.
మరి జంతువులు అప్పుడు ఏమో రాకపోనా?
రా
ఏం కనబడతాయి జంతువులు ఏమన్నా?
ఇప్పుడు ఏమైనా చేనుల దొరల పంట మెకాలు కానీ ఈ పందులు ఇట్లా చేనులకు వస్తే కనబడతాయి.
ఆ. మేకలు అంటే ఇవి జింకలు, పందులు, మేకాలు మేకాలు ఉన్నాయి.
జింకలు ఇంకా లేవు, మెకాలే, మెకాలు పందులు ఇక ఇవి అయితే చేనులకు వచ్చినప్పుడు చూస్తాం అన్నట్టు.
అచ్చా అచ్చా.
దూరాలు ఆడి పందులే కనబడతాయి, పంట కోసం వస్తాయి.
ఈ అడవి పందులు అయితే కామన్, పంట కోసం వస్తాయి అవి.
దూరాల పంట ఉంటే చూస్తాం అన్నట్టు ఇక.
అచ్చా అచ్చా.
ఇంకా వేరే జంతువులు ఇంకా చూడలేము, ఇంకా గుడ్డేలు కానీ ఇంకా పులులు కానీ చూడలేదు ఇంతవరకు.
ఆ.
ఉండొచ్చు లోపల బయట కానీ ఇట చూడలేదు.
అచ్చా అచ్చా ఓకే.
ఇక ఎంత అయితే చూసినాం ఇక.
ఇది వీళ్ళ వ్యవసాయం మొత్తం. ఈసారి పత్తి వేసినట్టున్నది, అక్కడ వరకు ఉన్నది చూడండి, అంతా వ్యవసాయం. అవతల కూడా ఊరు ఉందట, చూద్దాం. చుట్టూరుగా వ్యవసాయం ఉంది. ఇది వీళ్ళ ఊరు, చిన్న ఊరు అన్నట్టు. నాలుగు కుటుంబాలే ఉంటాయి ఇక్కడ. చుట్టూరుగా అడవి, గాలి బాగా వీస్తుంది. ఇదంతా వ్యవసాయం. ఇది ఊరు.
అందమైన వాతావరణంలో చిన్న ఊరు. వాతావరణం మాత్రం చాలా బాగుంది. స్వచ్ఛమైన గాలి, అంత బాగానే ఉంది. కానీ రోడ్డు మార్గం లేదు ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇది పులిచింత చెట్టు ఉంది ఇక్కడ. పులిచింత, ఇది అల్లనేరేడు కాస్తుంది కదా, వచ్చే సంవత్సరం కాస్తుంది కావచ్చు. పులిచింత ఉంది. ఇటు జామ పండ్ల చెట్లు కొన్ని పెట్టుకున్నారు. ఇది జామ చెట్టు, కాయలు చిన్నగా ఉన్నాయి. ఇటు నిమ్మ చెట్టు ఉంది, కాత కాసింది ఇది కూడా. ఇదేమో దానిమ్మ, దానిమ్మ చెట్టు ఇది. పండ్ల చెట్లు మాత్రం మంచిగా పెట్టుకున్నారు. ఇది బొప్పాయి, ఇది బొప్పాయి, ఇది రేగి చెట్టు కనిపిస్తుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ Telangana Musafirని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.